ఇక్కడి శివపార్వతులకు కళ్యాణం ఉండదు. భూమి, నీరు, ఆకాశాన్ని కలిపి పంచభూతాలుగా పిలుస్తారు. ఆ పంచభూతాలకు ప్రతీకగా పరమేశ్వరుడు 5 చోట్ల కొలువు తీరిన ఆలయాలే పంచభూత క్షేత్రాలు. వాటిలో జంబుకేశ్వరం రెండవది. ఇక్కడి మహాదేవుడు జలలింగ రూపంలో పూజలు అందుకుంటున్నాడు. నాడు శ్రీరంగానికి దగ్గరగా ఉండే ఈ ఆలయంలో పరమేశ్వరుడు జంబుకేశ్వరుడుగా, పార్వతీదేవి అఖిలాండేశ్వరిగా భక్తులను అనుగ్రహిస్తుంది. స్థల పురాణం ప్రకారం పూర్వం ఇక్కడ తెల్ల నల్లేరు వృక్షాలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ జంబుకేశ్వరం అనే పేరు వచ్చిందట. ఒకప్పుడు ఈ పరిసరాల్లో శంభుడు అనే ఋషి ఉండేవాడు. పరమేశ్వరుని పూజించందే పచ్చి గంగను కూడా స్వీకరించేవాడు కాదు. ఓసారి శంభునికి పరమేశ్వరుని ప్రత్యక్షంగా పూజించాలనే కోరిక కలిగింది. స్వామి అనుగ్రహం కోసం తపస్సు చేశాడు. ఆ భక్తికి మెచ్చిన ముక్కంటి కట్టెదుట సాక్షాత్కరించాడు. తన మనసులోని మాటను చెప్పాడు. అప్పుడు శివుడు త్వరలోనే తాను ఈ ప్రాంతంలో వెలుస్తానని చెప్పి అంతర్ధానమయ్యాడు. మాటిచ్చినట్టుగానే కొన్నాళ్ళకి ఇక్కడ జలలింగం ఆవిర్భవించింది. శంభుడు జంబు వృక్షంగా మారి స్వామిని అర్చించడం ఆరంభించాడు. ఇక్కడ మరో విశేషం కూడా ఉంది. ఇక్కడ శివపార్వతులకు కళ్యాణం జరగదు. దీని వెనుక ఓ కథ ఉంది. పరమేశ్వరుడు లోక కళ్యాణం కోసం తపస్సు చేస్తున్నప్పుడు పార్వతీదేవి ఆట పట్టించేందుకు ప్రయత్నించిందట. దీంతో స్వామి ఆగ్రహించి భూలోకానికి వెళ్లి సాధారణ మహిళగా జీవితం గడపమంటూ శపించాడట. తెలుసుకున్న పార్వతీదేవి క్షమించమని వేడుకొనడంతో కావేరీ నది ఒడ్డున తపస్సు చేయమని సూచించాడంట. అలా అమ్మవారి ఈ ప్రాంతానికి వచ్చి లింగాన్ని తయారు చేసుకుని పూజించిందట. ఆమె భక్తికి మెచ్చిన ఈశ్వరుడు గురువుగా ప్రత్యక్షమై జ్ఞానబోధ చేశాడట. ఆ గురు శిష్య సంబంధం కారణంగానే శివపార్వతులు కళ్యాణం నిర్వహించే సంప్రదాయం లేదు. శివపార్వతులు ఎదురెదురుగా కొలువు తీరై దర్శనమిస్తారు. అంటే జంబుకేశ్వరుడు పశ్చిమాన ఉంటే అఖిలాండేశ్వరి స్వామికి ఎదురుగా తూర్పు దిక్కున కనిపిస్తుంది. అలాగే అమ్మవారికి ఎదురుగా వినాయకుడి ఉపాలయం ఉంటుంది. పరమేశ్వరుడు జలలింగంగా పూజలు అందుకుంటున్నాడంటే శివలింగం నీటిలో ఉండదు. అయితే పానవట్టం పైన ఏడాదంతా నీటి ఊట కనిపిస్తుంది. ఇక ఆ శక్తి స్వరూపిణి అఖిలాండేశ్వరి చతుర్భుజాలతో నిల్చుని మరీ దర్శనమిస్తుంది. ఆ అమ్మవారి ఉగ్ర రూపాన్ని శాంతపరిచేందుకు ఆదిశంకరాచార్యులు ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించడమే కాక అమ్మవారికి శ్రీచక్ర కంఠాభరణాలు కూడా చేయించాడట. అమ్మవారి ఎదురుగా వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించడంతో దేవి మరింత శాంత స్వరూపిణిగా మారిందట. రోజు మధ్యాహ్నం అఖిలాండేశ్వరి ఆలయం పూజారి మహిళలా అలంకరించుకుని పరమేశ్వరుని పూజించేందుకు స్వామి సన్నిధికి వస్తాడట. ఇక్కడ బ్రహ్మోత్సవాలు, వసంతోత్సవాలతో పాటు కార్తీక మాసం, మహాశివరాత్రి తదితర ప్రత్యక్ష సందర్భాల్లో జరిగే విశేష పూజా కార్యక్రమాలు చూసి తీరాల్సిందే. ఓం నమ శివాయ. వీడియో మరెన్నో ఆలయ విశేషాలు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హర హర మహాదేవ్.